ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం రకరకాలుగా పప్పులు వండుకుంటూ ఉంటాం. ఆ పప్పులు కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, మినప్పప్పు ఇట్లాంటివన్నీ. ఇవన్నీ కూడా ఈ రోజుల్లో అన్నీ పొట్టు తీసేసి చక్కగా మనకి ఇబ్బంది లేకుండా శ్రమ లేని విధంగా తయారు చేసి మార్కెట్లో అమ్ముతున్నారు. పొట్టు తీయని పప్పులు కంటే పొట్టుతో ఉన్న పప్పులు వండుకోవటం అనేక లాభాలు కలిగిస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకు తొక్కలో పోషకాలు కొంచెం తక్కువ ఉండొచ్చు, పప్పులోనే పోషకాలు ఉంటాయి. కానీ ఆ తొక్క ఉండటం వల్ల ఆ తొక్కలోనూ ఉపయోగపడే కొన్ని ఫైబర్స్ ఎక్కువ ఉంటాయి, కొన్ని రకాల మినరల్ కంటెంట్స్ ఎక్కువ ఉంటుంటాయి. రక్షణ కోసం డిజైన్ కదా అదంతా కూడా. అందుకని పూర్వం రోజుల్లో పొట్టుతో పాటు ఇవన్నీ వాడేవారు. ఇప్పుడు చూడండి, మినప్పప్పు నానబెట్టేవారు, ఆ పొట్టుతో పాటు రుబ్బేసేవారు. పెసరపప్పు, శనగపప్పు. ఇప్పుడు కూడా మనం అట్లాంటి పప్పులతో వాడుకుంటే బెనిఫిట్ ఏమిటి అంటే కలర్ కొద్దిగా బాగోకపోవచ్చు. పొట్టు తీసేసిన పెసరపప్పుతో కందిపప్పు కానీ ఇట్లాంటివి అనుకోండి కొంచెం బాగున్నట్టు అనిపిస్తాయి. కానీ పొట్టుతో ఉడికించేసరికి రంగు వేరుగా మారచ్చు, పొట్టు విడివిడిగా అక్కడక్కడ కనపడుతూ అట్లా డిఫరెన్స్ అనిపించవచ్చు. కానీ ఆ పొట్టుతో పాటు ఉన్న పప్పులను మనం వండుకోవటం వల్ల మెయిన్గా మనకు జరిగే లాభం ఏంటంటే ఈ డైజెషన్ జరిగే క్రమంలో ఈ పొట్టుతో ఉన్న పప్పులు ఇంకొక అరగంట గంట ఎక్కువసేపు జీర్ణక్రియలో ఉండి మెల్లగా దశల వారీగా పదార్థాలు బ్రేక్ అయ్యేటట్టు హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఎప్పుడైతే డైజెషన్ ప్రాసెస్ స్పీడ్ బదులు స్లో ప్రక్రియ అయ్యిందనుకోండి, లేయర్ లేయర్ వైజ్గా స్టేజెస్ వైజ్గా స్లోగా జరిగితే మనం నీడపట్టున కూర్చుని తేలిగ్గా శ్రమ చేసే పనులు చేసుకుంటున్నాం కాబట్టి మనబోటి వారికి స్లోగా బ్లడ్లోకి వెళ్ళేవన్నీ హెల్ప్ చేస్తాయి, ఈ ఫ్రెండ్లీ లాగా ఉపయోగపడతాయి. స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళేవన్నీ హార్డ్ వర్క్ చేసుకునే వారికి మంచిదే, కానీ శ్రమ చేయని వారికి స్లోగా గ్లూకోజ్, స్లోగా పోషకాలు ఇట్లాంటివన్నీ లో స్లోగా వెళ్ళే ప్రక్రియ అంతా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకని పొట్టు తీయని పప్పులు మనం వండుకున్నప్పుడు అది ఇడ్లీ కవండి, దోశ కవండి, ఆవిరి కుడుము కవనండి, కందిపప్పు శనగపప్పు కానీ వంటల్లో వండుకున్నప్పుడు కానీ పొట్టుతో పాటు వేసినప్పుడు డైజెషన్ అయ్యే క్రమంలో ఈ పై లేయర్ తొక్కను కూడా డైజెషన్ చేయాలి కదా, కలిపున్నా ఊడినా కానీ. ఆ డైజెషన్ చేసే క్రమంలో అందులో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుందండి పప్పులో కంటే కూడా. ఆ ఫైబర్ అనేది మీ రక్తంలో చక్కెర స్పీడ్గా వెళ్లకుండా ముఖ్యంగా స్పీడ్ బ్రేకర్ లాగా స్లోగా గ్లూకోజ్ని పంపించడానికి చాలా సపోర్ట్ చేస్తుంది.
ఆ పొట్టు వల్ల కూడా కొంత గుల్ల వస్తుంది మనకి. ఆ పొట్టు ఉండటం వల్ల గ్లూకోజ్ స్థాయిలు స్లోగా బ్లడ్లోకి వెళ్ళినప్పుడు మీరు చేసే తేలికపాటి పనులకి వెళ్ళిన గ్లూకోజ్ వెళ్ళినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. అదే అట్లా బెనిఫిట్ వస్తుంది. అలాగే ఈ స్లోగా గ్లూకోజ్ వెళ్ళినప్పుడు అసలు ఆహార పదార్థాలు ఫ్యాట్ కింద కూడా కన్వర్ట్ అవ్వాల్సిన రేషియో తగ్గిపోతుంది, కొలెస్ట్రాల్ ప్రొడక్షను తగ్గుతుంది అనమాట. అందుకని బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ పెరగటము తగ్గిపోతుంది. అనేక లాభాలు ఉంటాయి. అయితే పొట్టు తీయకుండా వండుకుంటే ఇట్లాంటి లాభం ఒకటైతే, రెండో ప్రధానమైన లాభం ఈ పొట్టు వల్ల ప్రేగుల్లో ఉండే సూక్ష్మజీవులకి చాలా మంచి ఆహారంగా మనం అందించినట్లు అవుతుంది. ఫ్రెండ్లీ బ్యాక్టీరియా, ఎనిమీ బ్యాక్టీరియా రెండు రకాలుగా ఉంటాయి. ఈ గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియాల్లో గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి ఈ పొట్టుతో తిన్నప్పుడు ఇందులో ఉండే ఫైబర్ కంటెంట్ అంతా గుడ్ బ్యాక్టీరియా ఆహారంగా తీసుకుని డైజెషన్ చేసేస్తే వాటి నుంచి అనేక రకాలుగా మనకు షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఇట్లాంటి వాటిని ఈ గుడ్ బ్యాక్టీరియాలు అనేక రకాలుగా కెమికల్స్ని రిలీజ్ చేస్తాయి. అట్లాగే vitamin B twelve, vitamin K ఇట్లాంటి వాటన్నిటినీ గుడ్ బ్యాక్టీరియాలు ప్రొడ్యూస్ చేస్తాయి. అందుకని ఈ గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి పొట్టుతో వండుకున్న పప్పులు చాలా చాలా మంచిదన్నమాట. అందుకని సాధ్యమైనంత వరకు పూర్వం రోజుల వలె కాకుండా ఇప్పుడు పొట్టుతో వచ్చినవి కూడా మార్కెట్లో చాలా చోట్ల మీకు దొరుకుతున్నాయి. ఇందులో కూడా మొలక కట్టిన పొట్టు తీయని పప్పులు కూడా మార్కెట్లో ఉంటున్నాయి. ఈ మధ్య మనం మన ఫాలోవర్స్ ద్వారా ఫాలోవర్స్ అందరికీ మంచి హెల్దీ ప్రోడక్ట్స్ని ఇంటికి తెప్పించుకునే ఫెసిలిటీ ఇన్నాళ్ళు అందించలేకపోయారు. ఇప్పుడు అలాంటి మంచి ఫాలోవర్స్ దొరకటం వల్ల వాళ్ళ ద్వారా మీకు నాణ్యమైన ఆహార పదార్థాలన్నీ ఒరిజినల్ క్వాలిటీ ఆర్గానిక్ ఫామ్లో దొరికే అవకాశాలు ఎక్కువ ఉండడం వల్ల అలాంటి వారిని ఎంకరేజ్ చేసి మీకు అందించమని మేము రికమెండ్ చేయగా వారు మీకు ఇప్పుడు అందిస్తున్నారు. ఏ టు జెడ్ న్యాచురోపతి అనే కంపెనీ ద్వారా the good health dot co dot in, the good health అనే బ్రాండ్తో ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నింటినీ మన ఫాలోవర్స్కి చేరవేయటం ప్రారంభించారు. వాళ్ళ website the good health dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకుంటే కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు ఇవన్నీ పొట్టు తీయనివి ఉంటాయి. ఇవన్నీ స్ప్రౌటెడ్ పప్పులు ఉంటాయి. స్ప్రౌటెడ్ పప్పులు అంటే ఆల్రెడీ మొలక కట్టి ఆ మొలకని డీహైడ్రేట్ చేసి ఉంచుతారు. మీరు నానపెట్టుకున్న వెంటనే మొలక వచ్చేస్తుంది అనమాట. పెసరపప్పు అట్లాగే మినపప్పు కూడా గుళ్ళు కావాలంటూ ఉంటాయి, బద్ద కూడా దొరుకుతుంది. బద్ద కూడా నానబెట్టేసరికి వచ్చేస్తాయి. మినప గుళ్ళు కూడా ఉంటాయి పొట్టు తిని. ఇవన్నీ నానబెట్టేసరికి మొక్కలు వచ్చేస్తాయి, స్పీడ్గా బయటకు వచ్చేస్తుంది. ఆల్రెడీ స్ప్రౌట్ చేసిన విత్తనాలు కాబట్టి.
ఇంకా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అసలు వీటి టేస్ట్ కూడా చాలా తేడాగా ఉంటుంది. స్ప్రౌటింగ్ చేయటం వల్ల డైజెషన్ సులభం అవుతుంది, గ్యాస్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది, పోషకాలు ఎక్కువ అవుతాయి, ఫైబర్తో పాటు తొక్కతో పాటు మనం తినటానికి అవకాశం కలుగుతున్నది. అంటే మామూలు పప్పులు కొనుక్కునే కంటే ఇలాంటి స్ప్రౌటెడ్ చేసినవి, మరి మార్కెట్లో స్ప్రౌటెడ్ అంటారు కానీ ఉండకపోవచ్చు, మీరు నానబెడితే కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట వీటికి మొక్కలు. ఈ స్ప్రౌటెడ్ చేసిన పప్పులైతే బెనిఫిట్స్ ఇంకెక్కువ ఉంటాయి కాబట్టి ఈ అన్నిటిని అట్లా తినటానికి ప్రయత్నిస్తే మంచిదని మనం అంటుంటాం కదా, అలాంటి మార్కెట్లోకి ఇప్పుడు చేసేవటానికి మంచి అవకాశం కలిగిందనమాట. వాళ్ళ ద్వారా ఇలాంటివి తెప్పించుకోవచ్చు. ఏదన్నా వెబ్సైట్లు చూస్తే అన్నీ క్లియర్గా తెలుస్తాయి, ప్రతి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు అక్కడ. మీకు డౌట్స్ అన్నీ అందులో చదవండి, వెబ్సైట్లో క్లారిఫికేషన్ వస్తుంది. ఇంకేదన్నా అలాంటి అవగాహన లేదండి, ఆన్లైన్లో మాకు తెప్పించుకోవటానికి కుదరదండి, ఫోన్ ఉంటే మేము కాంటాక్ట్ చేసి తెప్పించుకుంటామంటే double nine double six nine double six triple eight ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. గుడ్ హెల్త్ ప్రోడక్ట్స్ దొరకకముందు మామూలుగా పప్పే వాడేవాళ్ళం, స్ప్రౌటెడ్ చేసి వాడలేదు. కానీ ఇప్పుడు వీళ్ళ ద్వారా దొరుకుతున్నాయి, ఎందుకంటే లార్జ్ స్కేల్లో వాడాలి కాబట్టి కుదరక మనం చేయలేకపోయాం. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచే మన సంస్థ కొనుక్కుని the good health ప్రొడక్ట్స్ని, ఆర్గానిక్ ఫామ్లో వచ్చిన పప్పుల్ని ఆశ్రమంలో సాధకులకి పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, మినపప్పు అన్నీ స్ప్రౌటెడ్ చేసిన లార్జ్ స్కేల్లో మనం వాడుతున్నాం. ఇప్పుడు ఎన్నో నెలల నుంచి వాడి చూసాం. ఇప్పుడు మీకు రిలీజ్ అయ్యి ఈ మధ్య కాలం కదా ఇది, ఎనిమిది తొమ్మిది నెలల నుంచి మన ఆశ్రమంలో ముందు తెప్పించి అట్లాంటి వాటి ద్వారా వాడి ఫలితాలన్నీ చూసి వాళ్ళు మనకిచ్చి వాడటానికి అవకాశం కలిగించారు. ఇంత బాగుందని మేమంతా చూసాక, టేస్ట్ కూడా చాలా బాగుందని తెలిసాక జనాలకి అందరికీ రిలీజ్ చేసి అందిస్తున్నారనమాట. కానీ పొట్టు తీయని పప్పులు బలానికి, పోషకాలకి, గుడ్ బ్యాక్టీరియాకి అంత మంచిది కాబట్టి వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ, చంటి పిల్లలకి, గర్భిణీలకి, బాలింతలకి తక్కువలో ఎక్కువ పోషకాలు వచ్చేస్తాయి. ఎంత మంచిదో ఇలాంటి పప్పులు అలాంటి వాళ్ళకి. ఇలాంటి ప్రొడక్ట్స్ని మనందరం మన ఫ్యామిలీస్లో తెప్పించుకుని వాడుకుంటూ బెనిఫిట్స్ పొందితే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.